Hare krishna. భగవంతుడు మనకిచ్చిన ఈ జీవితం ఏ శక్తులతో రూపుదిద్దుకుందో మీరెప్పుడైనా ఆలోచించారా? భారతీయ శాస్త్రాల ప్రకారం ఈ సృష్టి మొత్తం 5 మూలతత్వాలపై ఆధారపడి ఉంది. అవే పంచభూతాలు: భూమి, అగ్ని, నీరు, గాలి, ఆకాశం. ఇవి కేవలం ప్రకృతిలో ఉన్న అంశాలు మాత్రమే కాదు, మన శరీరం, మన శ్వాస, మన ఆలోచనలతో కూడా వీటికి దగ్గర సంబంధం ఉంది. పురాణాల ప్రకారం ఈ పంచభూతాలే శివుని ప్రత్యక్ష స్వరూపాలు. అందుకే భారతదేశంలో పంచభూత లింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. అవే భూమి ఏకాంబరేశ్వరుడు, నీరు జంబుకేశ్వరుడు, అగ్నిలింగం అరుణాచలేశ్వరుడు, వాయులింగం వాయులింగేశ్వరుడు, ఆకాశలింగం నటరాజస్వామి. మన జీవితంలో అన్ని సరిగ్గా నడవాలంటే మనలో సమతుల్యత ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతకు కారణం పంచభూతాలు సరైన విధంగా పనిచేయటమే. ఈ వీడియోలో పంచభూతాల గురించి చిన్న వివరణ మాత్రమే చెప్పుకున్నాం. ప్రతి పంచభూతం వెనుక ఉన్న పురాణ కథలు, ఆలయ ప్రత్యేకత, మన జీవితం దాన్ని అర్థం, ఇవన్నీ రాబోయే వీడియోలో తెలుసుకుందాం. Please do like, share and subscribe to our channel Nithya Bhakti Geethalu.